ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కుటుంబ యజమాని తన భార్యని సంతోషపెట్టడానికి తన తల్లిదండ్రులను తిరస్కరించాడు. వృద్ధులైన ఆ తల్లిదండ్రులు తమ చివరి దినాలలో తమ యొక్క కుమారుడితో కలిసి సంతోషంగా జీవిద్దామని తమ యొక్క కుమారుడి దగ్గరికి వచ్చారు. కానీ అతడు తన మనస్సును కఠినపరుచుకొని వారిని ఇంటి లోపలికి రానియకుండా ఇంటి వెలుపల అరుగులో వారిని ఉంచి ప్రతిరోజు ఒక మట్టి పాత్రలో గంజి పోసి వారికి ఇస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు ఆ మట్టి పాత్ర కనబడలేదు. ముసలివాడా, ఆ మట్టి పాత్రను ఎక్కడ పోగొట్టావని ఆ ఇంటి యజమాని తన తండ్రిని కొట్టడానికి వచ్చాడు. అదే సమయంలో ఆ ఇంటి యజమాని కుమారుడు తన తండ్రిని తన తాతగారిని కొట్టనివ్వకుండా ఆపి, నాన్నగారు తాతగారిని కొట్టవద్దు, ఆ మట్టి పాత్రను నేనే దాచిపెట్టాను, నేను కూడా పెద్దవాడినైనప్పుడు ఆ మట్టి పాత్రలో మీకు గంజి వేసి ఇవ్వాలని మీ గురించే దాన్ని దాచిపెట్టానని ఆ తండ్రితో చెప్పాడు. ఆ మాట వినగానే ఆ ఇంటి యజమాని హృదయము అదిరిపోయింది. సుత్తితో తన తల మీద కొట్టినట్లయింది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ కొలతతో కొలుతురో అదే కొలతతో మీకు మరలా కొలవబడినని యేసుప్రభు వారు చెప్పినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. తన తల్లినైనను తండ్రినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవునని కూడా సామెతల గ్రంథంలో మనం చూస్తుంటాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుని ద్వారా దీర్ఘాయుష్ను పొందుకోవాలనుకుంటే గనక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీ తల్లిదండ్రులను సన్మానించినట్లయితే దీర్ఘాయుష్ను నీ జీవితంలో నీవు పొందుకోగలవు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులను గౌరవిద్దాం. తల్లిదండ్రులకు ఇవ్వవలసిన ప్రాముఖ్యతను మన జీవితాల్లో ఇద్దాం. ఒకవేళ అదే ప్రాముఖ్యతను మన జీవితాల్లో ఇవ్వకపోతే మనము మన వృద్ధాప్యమందు అదే పరిస్థితులు అనుభవించక తప్పదు. ఆమేన్.